క్రాన్బెర్రీస్ చిన్నవిగా గుండ్రంగా ఉంటాయి. ఎరుపు రంగులో ఉంటాయి. రుచిలో కాస్త వగరుగా పులుపుగా ఉంటాయి. ఇందులో విటమిన్ సి, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. క్రాన్బెర్రీస్ హితర్ కుటుంబానికి చెందినవి. బ్లూబెర్రీస్, లింగన్ బెర్రీలకు సంబంధించినవి. ఫైటో న్యూట్రియంట్లతో సమృద్ధంగా ఉంటాయి. ఇవి ఆల్రౌండ్ వెల్నెస్కు ఎంతో అవసరం అంటున్నారు ఆరోగ్య నిపుణులు. కాన్బెర్రీలో ఉండే విటమిన్ సి కొలాజెన్ సంశ్లేషణలో కీలక పాత్ర పోషిస్తుంది. కొలాజెన్ అనేది చర్మానికి నిర్మాణం, స్థితిస్థాపకతను అందించడంలో సహాయపడే ప్రోటీన్. దృఢమైన, మృదువుగా ఉండే చర్మాన్ని నివారించడానికి తగినంత కొలాజెన్ ఉత్పత్తి అవసరం. కాన్బెర్రీ ఆరోగ్యానికే కాదు, చర్మ సంరక్షణ కూడా మంచిది. ఎరుపు రంగు కాన్బెర్రీస్ జ్యూస్లో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా లభిస్తాయి. కాన్బెర్రీ మొటిమలను నివారించడంలో, మెరిసే చర్మాన్ని పొందడంలో సహాయపడుతుంది. ఇది వృద్ధాప్య ప్రక్రియను నెమ్మదిస్తుంది. కాన్బెర్రీలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీస్ లక్షణాలు చర్మ మంటను తగ్గించడంలో సహాయపడతాయి. కాన్బెర్రీలో ఉండే విటమిన్ సి కొలాజిన్ సంశ్లేషణలో కీలక పాత్ర పోషిస్తుంది. కొలాజిన్ అనేది చర్మానికి నిర్మాణం, స్థితిస్థాపకతను అందించడంలో సహాయపడే ప్రోటీన్. దృఢమైన, మృదువుగా ఉండే చర్మాన్ని నివారించడానికి తగినంత కొలాజెన్ ఉత్పత్తి అవసరం. కొలాజిన్ ఏర్పడటానికి పెంచడం ద్వారా క్రాన్బెర్రీస్ చర్మం స్థితిస్థాపకత, మృదువైన ఛాయకు దోహదం చేస్తాయి. కాన్బెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటాయి. ఇవి దంతాల cavities, urinary tract infection, inflammatory వ్యాధుల నుండి రక్షణను అందిస్తాయి. ఎండిన క్రాన్బెర్రీస్ చాలా విటమిన్లను కలిగి ఉంటాయి. అవి కాల్షియం, పొటాషియం వంటి ఇతర పోషకాలను కలిగి ఉంటాయి. కాన్బెర్రీలను రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం వల్ల అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయంటున్నారు పలువురు ఆరోగ్య నిపుణులు. కాన్బెర్రీస్లో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఇది చర్మాన్ని హైడ్రేట్గా ఉంచడంలో సహాయపడుతుంది. హైడ్రేట్ చర్మం ఆరోగ్యంగా కనిపిస్తుంది. క్రాన్బెర్రీస్ యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి మొటిమలు, విరేచనాలను నిరోధించడంలో సహాయపడతాయి. చర్మం, ఊపిరితిత్తులపై ఉండే బ్యాక్టీరియా చర్మ రంధ్రాలను మూసుకుపోయేలా చేస్తుంది. దీంతో మొటిమలకు దారితీస్తుంది. ఇందులోని యాంటీ బ్యాక్టీరియల్ సమ్మేళనాలు ఈ బ్యాక్టీరియా పెరుగుదలను నిరోధిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉండే క్రాన్బెర్రీ సీడ్స్ ఆయిల్ నేరుగా చర్మాన్ని అప్లై చేసుకోవచ్చు. ఇది చర్మాన్ని మాయిశ్చరైజ్ చేయడానికి, ఫైన్ లైన్ను తగ్గించడానికి, సహజమైన మెరుపును ఇవ్వడానికి సహాయపడుతుంది.